V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు.
ఏమైంది?
మా నాన్నకి హార్ట్ అటాక్ వచ్చిందంట. నువ్వు ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా? నన్ను పెళ్లి చేసుకున్నది అందుకేనా? ఛ!
అరే మరి మనకి ఇంట్లో కుదరదు, నీ పార్లర్లో కుదరదు, ఇంకెలా ఉషా?
నాకు తెలీదు.
అలా మాడతావేంటి ఉషా?
ఇంకెలా మాట్లాడమంటావు? మీ ఇంట్లో సిచ్యువేషన్ ఇలా ఉంటుందని పెళ్లికి ముందు నువ్వు ఊహించలేదా? చెప్పు.
నేనేదో ఒక రిసార్ట్ బుక్ చేస్తాను.
హా, చెయ్యి చెయ్యి. ఇప్పుడున్న సమస్యలకి అప్పులు కూడా తోడవుతాయి.
మరైతే ఇక్కడ ఏదైనా హోటల్ బుక్ చేస్తాను.
మనకి పెళ్ళయింది, ఇదే ఊర్లో ఏదో హోటల్ బుక్ చేసుకుని మొహాలు కవర్ చేసుకుని వెళ్ళొస్తే ఎవరైనా చూస్తే ఎంత అసహ్యంగా ఉంటుంది.
అరే మరి ఇంకేం చేయమంటావు?
నాకు తెలీదు.
ఛీ!
లేట్ అయిపోయింది, పడుకో.
పడుకుంటాలే కానీ ఈరోజు మీనా నాకు కుకీ జార్ అనే ఒక కొత్త యాప్ గురించి చెప్పింది తెలుసా?
డేటింగ్ యాపే కదా, తెలుసు.
అది ఈ మధ్య బాగా వాడుతుంది, ఎవరితోనో వీడియో కాల్స్ కూడా చేస్తుంది తెలుసా? ఏం చేస్తారే మీరు వీడియో కాల్స్లో అని అడిగితే బాలు నడుగు చెప్తాడు అంది. చెప్పు కదా బాలు.
వాళ్ళు ఏం చేస్తారో నాకు ఎలా తెలుస్తుంది దివ్య?
బాలు బాలు, మనం కూడా కుకీ జార్ యాప్లో జాయిన్ అయ్యి వీడియో కాల్స్ చేసుకుందాం కదా.
దానికి కుకీ జార్ ఎందుకు? ఇప్పుడు వీడియో కాల్లోనే ఉన్నాగా.
బాలు, నీ ఆఫీస్ పని నేను పడుకున్న తర్వాత చేసుకో. ఇప్పుడు కొంతసేపు నాతో మాట్లాడొచ్చు కదా.
నీ వీసా అప్లికేషన్ ఎక్కడి వరకు వచ్చింది?
నీకు ఏ టైంలో ఏం మాట్లాడాలో బొత్తిగా తెలియదు కదా. ఆ వీసా టాపిక్ తప్ప నాతో మాట్లాడడానికి ఇంకేం లేదా?
సారీ దివ్య, నీకు కోపం తెప్పించాలని కాదు, నువ్వు డిలే చేస్తున్నావు అని అడిగాను.
నాకు నిద్ర వస్తుంది, నేను తర్వాత మాట్లాడతాను.
దివ్.
సార్, మేడం లోపల ఉన్నారు.
బిజీగా ఉండుంటారు, నేను ఇచ్చానని చెప్పి ఇచ్చేసేయండి.
అలాగేనండి.
ఏంటి ప్రాబ్లం?
మేడం, మా వీధిలో కార్ పార్క్ చేస్తుంటే రోజు ఎవడో పంచర్ చేస్తున్నాడు. అక్కడ కానిస్టేబుల్ అయినా పెట్టండి, లేదా సీసీటీవీ అయినా పెట్టించండి.
మేడం, మీకు సార్ ఇచ్చారు చీర అనుకుంటా.
ఏం చేస్తుంటావు?
రియల్ ఎస్టేట్, లోన్ రికవరీ, జ్యోతిష్యం, vastu, DTP, colour xerox, packers and move.
ఈ డ్రెస్ ఏంట్రా?
Beach wear madam.
హైదరాబాద్లో బీచ్ ఎక్కడుందిరా?
హలో, సీఏ గారు ఇంకా బిజీగానే ఉన్నారా?
మెంటల్ది సార్, కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే చొక్కా బాలేదని చంపదెబ్బ కొట్టింది.
రే, she my wife. అది ఇది అన్నావంటే పళ్ళు రాలు కొడతాను. పో.
ఆ ఓషో ఎవడికి పడితే వాడికి లోన్స్ ఇచ్చాడు. రికవరీ వాళ్ళు ఇష్యూ రైజ్ చేశారు. ఆడిట్ వాళ్ళు నన్ను ఎక్కు తొక్కుతున్నారు. Be very stringent for the rest of the quarter. ఏ మాత్రం క్వశ్చనబుల్గా ఉన్నా వెంటనే రిజెక్ట్ చేసి పడేయండి. అర్థమైందా?
Yes sir.
Go.
ఏంటి ఒంట్లో బాలేదా?
రేపు పొద్దున్నే లేచి షాద్ నగర్ వెళ్ళాలి, అందుకే త్వరగా పడుకున్నా.
కిరణ్
వంట చేశాను.
కొత్త ప్రాజెక్టా? హలో, ఏదో కొరియర్ పంపారు.
నిన్న వాడి బర్త్డే కదమ్మా, కొత్త షర్ట్ పంపించాను.
సరే అండి, ఉంటాను. Belated happy birthday.
Thanks.
నేను ఇంట్లోనే ఉన్నాను, నాకు చెప్పాలనిపించలేదా? నన్ను ఏడిపించాలనే కదా.
అసలు
రోజు నాకు ఇంకా వేరే పని లేనట్టు నిన్న అక్కడికి వెళ్దామా ఇక్కడికి వెళ్దామా అని అడగటం నాకు చాలా చిరాకు అనిపించింది ఉషా. అసలు నేనంటే నీకు ఇష్టమా లేదా అని డౌట్ వచ్చింది. అందుకే నా వర్క్ నేను చూసుకుంటున్నాను.
సత్య, కొన్ని రోజులుగా నేను ఒక పెద్ద స్ట్రెస్లో ఉన్నాను సత్య.
నేను కూడా.
ఎప్పుడు ఇస్తావు డబ్బులు? 3 లక్షలు పైగా గీకావు తెలుసా? ఎరా వంశీ, ప్యాకెట్లో పెట్టావు డబ్బులని. నా దగ్గర కుదరవు ఇలాంటివి, లోపల సామాన్లన్నీ వేసుకెళ్ళిపోతా, అర్థమైందా? ఫ్యామిలీయా? రారా వంశీ, డబ్బులు కట్టరు కానీ మేకప్లు మళ్ళీ ఇలా మోకాలకి.
ఎవరే వాళ్ళు?
క్రెడిట్ కార్డ్ బిల్ కట్టమని వచ్చారే.
అమ్మని, ఇంటి వరకు వచ్చేసారా?
ఇంకొక్కసారి ఆ పర్సనల్ లోన్కి ట్రై చేస్తానే, వచ్చిందా సరే, లేకపోతే నా వల్ల కాదు. చిచి, నా మొహం అద్దంలో చూసుకుంటే నాకే చిరాకేస్తుంది. లైఫ్లో ఎప్పుడు ఇంత స్ట్రెస్డ్గా లేను. అసలు బాలుకి నేను ఇష్టమో కాదో కూడా నాకు అర్థం కావట్లేదే. ఆ మాత్రం దానికి ఎందుకు ఈ పర్సనల్ లోన్స్, ఈ టెన్షన్స్ ఇవన్నీ?
పద ఫస్ట్ నువ్వు
ఇంకా మా 1st నైట్ కూడా కాలేదే.
రా.
మీరిద్దరూ మీ ఫ్యామిలీస్తో రావాలి. దూరం పల్లెటూరు అని ఎగ్గొట్టొద్దు. అసలే ఇది నా మొదటి పెళ్ళి.
Correct sir.
మన వాళ్ళు లంచ్ చేసి వచ్చిన తర్వాత మీరే ఇచ్చేయండి, సరేనా?
Okay sir.
ఖచ్చితంగా రావాలి శ్రీధర్.
Sure sir. ఆ ముష్టి జోక్ అంత ఆవేదన చెందక్కర్లే సత్య, లైట్ తీసుకో. ఏమైంది?
సార్ అసలైనా ఎప్పుడో ఎవరో శాంక్షన్ చేసిన లోన్స్కి ఇప్పుడు నన్ను ఎలా క్వశ్చన్ చేస్తారు సార్? చస్తున్నాను. దానికి తోడు ఇంట్లో చిరాకులు ఒకటి.
నీ పర్సనల్ లైఫ్ బాగుంటే ఇవన్నీ చాలా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. ముందు అక్కడ ఫోకస్ పెట్టు. ఏమైంది?
నాకు ఉషకి సరిగ్గా మాటలు లేవు సార్ ఈ మధ్య. ఇంట్లో అసలు మాట్లాడుకోవడానికి కూడా ప్రైవసీ ఉండట్లేదు సార్. బయటికి వెళ్దామా అంటే రాను అంటుంది. మీ దగ్గర దాచేదే ఉంది సార్. కొంచెం ఇంటిమేట్గా ఉందామన్నా కుదరట్లేదు సార్. నాకెందుకో తను మా మ్యారీడ్ లైఫ్ గురించి చాలా డిసప్పాయింటెడ్గా ఉందేమో అనిపిస్తుంది సార్.
వీటన్నిటికి ఒకటే సొల్యూషన్, దూరం పల్లెటూరుని ఆలోచించకుండా వాడు పెళ్ళికి అటెండ్ అయ్యి మార్కులు కొట్టేయటం. నీకు ముందే చెప్పాను కదా, నీకు ప్రమోషన్ కావాలన్నా ట్రాన్స్ఫర్ కావాలన్నా బాస్ అప్రూవల్ ఇంపార్టెంట్. అర్థమైందా? నువ్వు ట్రాన్స్ఫర్ చేయించుకొని నువ్వు మీ ఆవిడ సెపరేట్గా ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. వాడు మొదటి పెళ్ళిని జోకేశాడు కదా, అది నా రెండో పెళ్ళి మీద సెట్ అయ్యారు. నేనేమైనా ఫీల్ అయ్యానా? లైట్ తీసుకోవయ్యా. యా.
ఓహ్, దా స్వీట్ తీసుకో. నేను నైట్ రావడానికి లేట్ అవుతుంది, మీరిద్దరు భోంచేసి పడుకోండి.
ఉమ్.
హెయిర్ కట్ చేయమన్నాను కదరా.
ఉమ్.
సరే, నాన్న వస్తే చెప్పే.
నాన్నకు కూడా లేట్ అయిద్దంటమ్మా.
ఏ
శ్రీలంక నుంచి ఆవిడొచ్చిందంట.
ఎందుకు?
ఏవో సంతకాల కోసమంట.
సరే, నువ్వు వెళ్ళి తలుపేసుకో, జాగ్రత్త.
సరే అమ్మా.
అప్పుడెప్పుడో కొన్న ప్రాపర్టీ కోసం ఇండియా వచ్చిందా? అంత కక్కుర్తేంటమ్మా?
నాకెందుకో ఇది కరెక్ట్ అనిపించట్లేదు బాబాయ్, ఏదో కంపరంగా ఉంది.
నువ్వు అవన్నీ పట్టించుకోకు.
ఈ వయసులో నాకు ఇవేం కాంప్లికేషన్స్ బాబాయ్. నోనో, నాకిదే నచ్చట్ల.
అబ్బాయికి ఒకసారి ఫోన్ చేయి.
అసలు ఈ మధ్య ఫోన్లో మాట్లాడడం కూడా తగ్గిపోయింది.
అతను బ్యాంక్ వెళ్దాం, అక్కడే మాట్లాడుకోండి. ఇవన్నీ ఇంట్లో పిల్లల ముందొద్దు. ఇలాంటివి ఎప్పటికప్పుడు మాట్లాడి సెటిల్ చేసుకోవాలి.
అడ్రస్ ప్రాబ్లం అన్నారు, మార్చి మళ్ళీ అప్లై చేశాను. ఇప్పుడు అడిషనల్గా ఇంకేదో కావాలంటున్నారు. లోన్ ఇచ్చే పనైతే చెప్పండి, అనవసరంగా ఇలా తిప్పించుకోకండి.
ఇదిగో చూడండి, ఈ రూల్స్ నావి కావు, పైనుంచి ఆర్డర్స్ వస్తే మేము ఫాలో అవుతాం అంతే. కావాలంటే మా బాస్ దగ్గర తీసుకెళ్తాను, ఆయనతో మాట్లాడుకోండి. టీ తాగుతారా మీరు? 2 రిఫరెన్స్లు, 3 నెలల పే స్లిప్ ఇస్తే నేను ప్రాసెస్ చేస్తానండి. లేకపోతే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు. సారీ.
పదక్క, నేను వచ్చి మాట్లాడతా. పద పద. రే రే రే.
నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి మాట్లాడరా.
ఏం మాట్లాడమంటావు బాబాయ్? వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేసి చెప్పాలనిపించిన ఆయనకి నాకొక్క ఫోన్ చేసి చెప్పాలనిపించలేదే. అయినా నన్ను పరాయిదాన్లా చూస్తున్నారు. ఏం మాట్లాడతానింకా? అసలు మనం ఇంత దూరం రావడమే వేస్ట్. వద్దులే బాబాయ్, వెళ్దాం పద.
ఆ రోజు నా మీద అరిచిందని చెప్పాను కదా, అదే పోలీస్ అని ఊరుకున్నాను కానీ లేకపోతే నా.
ఆ కిరణ్ గాడికి ఎన్ని క్రిమినల్ కేసెస్ ఉన్నాయో తెలియదు. పోలీస్ జీప్ చూడగానే అలా పారిపోయాడు. వాడు మనకి హెల్ప్ చేసినట్టేలే.
ఏయ్, నువ్వేంటి లోపలికి వచ్చావు?
పెడిక్యూర్ చేయించుకుందామని.
అలాంటివన్నీ ఇక్కడ చేయరు, బయలుదేరు. చూడు, నీకు నా గురించి కంప్లీట్గా రాంగ్ పిక్చర్ ఉంది. I'm married, happily married.
నీకు మీ ఆయనకి సరిగ్గా కుదరట్లేదని నాకు తెలుసు. దాన్ని బట్టి అర్థమవుతుంది నీకు నేనంటే ఎంత ఇష్టమో.
ఆపు, నీకెలా తెలుసు?
నాకు తెలుసు షా.
ఉషా ఏంటి? ఇంకోసారి నా పేరు పెట్టి పిలిచావంటే చంప మీద కొడతాను. మా ఆయన వచ్చాడంటే నేను ఇప్పుడే అంటాడు. బయలుదేరు ఫస్ట్ నువ్వు.
ఎవరు మేడం వీడు బాదర్ చేస్తున్నాడా? అరే ఎవడ్రా నువ్వు? మా నాన్న పోలీస్, ఎన్కౌంటర్ చేస్తాడు. వెళ్ళి ఇక్కడి నుంచి. వెళ్తావా లేదా?
నువ్వు ఆగు శ్రవంతి, బయలుదేరు.
It's okay, I'll see you soon.
రే ఆ బ్రష్ ఇక్కడ పెట్టేళ్ళు.
సారీరా, అక్క కోసం చిన్న పని కూడా చేయలేకపోయా. సడన్గా మా మామని చూసి భయమేసి పారిపోయా. మందేద్దాం పద.
లేదురా, నేను ఇంటికి వెళ్ళాలి.
ఏడిసేవలే, నా కంపెనీ దుగాను రా.
అన్నా సారీ అన్నా, ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకుంటా అన్నా.
ఎవర్రా?
అదేరా నిక్కరేసుకుని ఉంటాడు కదా ఆ అన్న, మొన్న ఆర్టీ ఆఫీస్ వెనకాల ఓ పార్టీకి ఇల్లు చూపించా. ఇది నా ఏరియా, వస్తే కొడతా అంటున్నాడు రా. చాలా డేంజర్ రా అన్న.
నీ ఏం బతుకులురా మనే, ప్రతి ఒక్కడికి భయపడతావు. రేయ్, ఆడికి ఫోన్ చేయి, ఆడికి ఫోన్ చేసి నేను మాట్లాడతాను. చెయ్యి, ఫోన్ చేయి.
రేయ్, మీ మామ మీద ఉండే కోపం ఆడి మీద చూపిస్తే మనకే బొక్క. నా మాట విని వదిలే.
ఏంటి ఫోన్ ఏంటి? రేయ్, ఇందా ఫోన్ చేసి నిక్కరగాడు నువ్వేనా? ఏంట్రా ఆర్టీవీ ఆఫీస్ అంకల్ నీ ఏరియానా? నీకు భయపడాలా? ఆహా ఏంట్రా ఆహా? సిటీలో ఏ ఏరియానా ఇల్లు చూపిస్తా, ఏం బిక్తావు? అవసరమైతే హుస్సేన్ సాగర్ కూడా చూపిస్తా, ఓన్లీ ఫర్ ఫ్యామిలీ. ఏం బిక్తావు?
ఎక్కడున్నావురా?
ఇక్కడ తేజబార్లో ఉన్నాను రా. ఇక్కడే ఉంటాను రా, ఇక్కడే ఉంటాను రా. చూస్తున్నావు ఏం చేస్తావు చూస్తున్నావు రా. ప్రతి నిక్కరగాడికి భయపడాలి,
రేయ్ వాడికి అసలు మన ఏరియా ఎందుకు చెప్పావురా?
లేకపోతే ఏంట్రా ప్రతి నా కొడుకు భయపడతా కూర్చోవాలా? చిన్న కుక్క బతుకులు. రాని నిక్కర్ నా కొడుకు, మనం చూపించకూడదా?
హేరా, హుస్సేన్ సాగర్ రెంట్కి ఇస్తావా ఫ్యామిలీస్కి? మరి నేను బ్యాచిలర్ కదరా. నాకు స్మోక్ పడదు, సిగరెట్ పక్కన పెట్టు.
చూపిస్తారా? ఏం బిగుతారా ఇక్కడ కొడక?
దివ్య, నీకు చాలాసార్లు కాల్ చేశాను. నా మీద కోపంగా ఉన్నావని అర్థమైంది. I'm very sorry. 3 రోజుల్లో హైదరాబాద్ వస్తాను. నేను వచ్చాక మనం మాట్లాడుకుందాం. రేపు మంచి రోజట. నీకు కావాల్సిన బంగారం కొనుక్కో. 5 లక్షలు పంపుతున్నాను.
కల్పన గారు, మీరు నా మీద కోపంగా ఉన్నారని నాకు తెలుసు, కానీ మీతో కొంచెం మాట్లాడాలి. కల్పన గారు,
చూడండి, మన ఇద్దరికి చాలా పెయిన్ఫుల్ పాస్ట్ ఉంది. అది తెలిసే మనం పెళ్లి చేసుకున్నాం. కానీ అది మన ప్రజెంట్ జీవితాన్ని డిస్టర్బ్ చేస్తే చాలా కాంప్లికేట్ అయిపోతుంది. ఆలోచించండి.
ఏమండి, మీ ఎక్స్ హస్బెండ్ పోయి చాలా కాలమైంది. నా ఎక్స్ వైఫ్ వెళ్ళిపోయి కూడా చాలా కాలమైంది. ఇప్పుడు ప్రజెంట్లో మన ఇద్దరమే ఉన్నాం. ఇందులో ఏ కాంప్లికేషన్స్ లేవండి. నన్ను నమ్మండి ప్లీజ్.
ఉషా, ఉషా, ఏమైంది ఉషా? ఉషా, ఉషా, నేను మా బాస్ పెళ్ళికి వెళ్ళి వచ్చిన తర్వాత మన ఇద్దరమే ఎటైనా వెళ్దాం ఉషా, ఓకేనా? పెళ్ళికి కలీగ్స్ అందరు వస్తారు, మనకు అసలు ప్రైవసీనే ఉండదు. లేకపోతే మన ఇద్దరమే కలిసి వెళ్ళేవాళ్ళం. ఉషా, ఉషా, మన ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను Usha. Usha, I'm extremely sorry Usha. Usha.
ఏమైంది కిరణ్?
ఏం లేదు, కుక్క గరిచింది.
కుక్క కరిచిన దెబ్బలా ఇవి?
నా వల్ల నీకే సంతోషం లేదు. నేను ఏడుస్తున్నా, నిన్ను ఏడిపిస్తున్నా.
అది స్రవంతి, నేను పెద్దగా ఆలోచించకుండా నేను పెళ్లి చేసుకుని కట్టుపడేశాను. నేను మా అమ్మ నాన్నలు వదిలి ఉండగలుగుతున్నాను కాబట్టి నువ్వు కూడా ఉండగలవు అనుకున్నాను. సారీ స్రవంతి.
తాగొచ్చావా?
చెప్పాను కదా కుక్క కరిచిందని.
ఈ మధ్య టిక్టాక్ వీడియోస్ కూడా చేయటం మానేసావు నువ్వు.
కథ ముదిరి జత కుదిరి పొత్తే ఎరుగలేని పొత్తే కలిసిపోని.